నేను దేవుణ్ణి అలంకరించుకోవటం అంటే పొద్దున్నే నాకు ఎంతో ఇష్టం అండి. అందరికీ సాయిరామ్ అండి. గురువారం రోజు ఇక్కడ లక్ష్మీదేవిని పెట్టుకుంటానండి గుడి మీద. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఇలాగ అలంకరించటం అంటే తులసమ్మ, అలాగే బాబా గారు. రెండు మామిడి తోరణాలు ప్రతి గురువారం కూడా బుధవారం సాయంకాలమే పెట్టేస్తానండి. ఇదిగోండి బాబా, అభిషేకం బాబా అయినా. ఉయ్యాల్లో బాబా, వెంకన్న బాబు, కృష్ణుడు, దత్తాత్రేయుడు, శ్రీపాదవల్లభుడు. ఇదిగోండి లోపల మూల విరాట్. ఆయన చూడండి, మనం ఎటు చూస్తుండట్టే చూసినట్టుంటారు. ఇలాగ అలంకరించటం అంటే నాకు ఎంత ఇష్టమో చెప్పలేనండి. నా జీవితం అంతా దేవుడి సేవకు అంకితం చేసేసుకుని అదే తరించాలని మనసుకు తహతహాగా ఉంటుందండి. ఓపుకున్నంత మేరకు అలా చేసుకుంటూనే ఉంటాను. ఈ పాదాలండి, ఇగో చెక్క పాదాలు ఉన్నాయి కదండి. నాకు ఋషికేశ్లో ఒక స్వామీజీ ఇచ్చారండి. ఋషికేశ్ వెళ్ళినప్పుడు, హరిద్వార ఋషికేశ్ వెళ్తే ఒక స్వామీజీ నాకు ఆ పాదాలు ఇచ్చారు. అపురూపంగా తెచ్చుకున్నాను. చాలా వృద్ధ బ్రాహ్మణుడైనా చాలా అసలు చాలా పీస్ఫుల్గా ఉన్నారు. మొహం ఎంత కాంతిగానో వెలిగిపోతుందండి. ఎందుకో మరి తీసుకో అమ్మా అని ఇచ్చారు. తెలుగు రాదండి ఆయనకి. మేము వెళ్తాం 40 మంది ఎంతమంది వెళ్ళాం, కానీ నాకు ఇచ్చి తీసుకోమని ఇచ్చారు. మహదానందంగా తీసుకుని నేను ఇంటికి తెచ్చుకుని ఇదిగో స్వామివారి దగ్గర పెట్టుకున్నానండి. అక్కడ దత్తాత్రేయుడు అభిషేకం చేసుకునే దత్తాత్రేయుడు పాలరాయి విగ్రహం ఉంటుందండి. ఆయన ముందు ఆ పాదాలు పెట్టుకున్నానండి. రోజు ఆ పాదానికి పువ్వు పెట్టి నమస్కారం చేసుకుంటాను. గురుపాదుకులు కదండి మరి, మహానుభావుడు పరమశివుడి రూపంలో ఇచ్చాడు.
ఈరోజు భోజనాలండి, ఒక 100 మందికి భోజనాలు. అయితే వంట మేము చేయట్లేదు, వాళ్ళే చేసుకుని తీసుకొచ్చి పెట్టుకుంటామండి అని చెప్పారు. అలాగేనండి అన్నాను. మధ్యాహ్నం భోజనాలు. ఆ బాబాగారు అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే మీకు చెప్పటం మర్చిపోయాను నేను. నేను కృష్ణ పరమాత్మకి ఆర్డర్ పెట్టుకున్నానండి చేయమని విగ్రహం. చాలా బాగా ఉందండి. ఆ నమూనా చేయించుకుంటున్నాను. చేసిన తర్వాత కృష్ణాష్టమి రోజునే పెట్టుకోవాలి. నేను కూర్చున్న చోట ఆయన్ని పెట్టుకోవాలి. 24 గంటలు ఆయన్నే చూసుకుంటూ ఉండాలి. బాబాగారు పక్కనే పెట్టుకోవాలని ఉద్దేశం అండి. అది మరి ఆయన అనుగ్రహం కలగాలి. అడ్వాన్స్ అయితే ఇచ్చేసాం. విగ్రహం తయారైపోయింది. పెయింట్లు అయ్యి సిద్ధం చేస్తున్నాడు. చాలా బాగుందండి. నేను ఎక్కడా చూడని విగ్రహం నాకు దొరికింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇప్పుడు ఆ స్వామి నెరవేర్చారు. కృష్ణాష్టమి 16వ తారీఖున కదా, ఈ లోపు ఇచ్చేయమని చెప్పాను. ఇస్తానమ్మా అన్నారు. వాళ్ళు ఇచ్చేస్తే కనుక ఆయన ఏ రోజు రావాలనుకుంటున్నారో తెలీదు.